Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు కూడా మీ అందరి కోసం ఒక అద్భుతమైన రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి ఈరోజైతే మనం పాత బెడ్షీట్స్ ఇక ఎందుకు పనికిరావు అనుకున్న చిన్న చిన్న గుడ్డ ముక్కలు మిగిలిపోతాయి కదండి, వాటిని యూజ్ చేసి ఈరోజు ఒక మంచి రీయూజబుల్ ఐడియా అనేది చూసేద్దాం. సో మరి మీకు కూడా చూడాలని ఉంది కదా, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు కానీ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే తప్పకుండా మీరు కూడా ఇటువంటి రీయూజబుల్ ఐడియాని చేయొచ్చు. ముందుగా మనం ఒక పేపర్ తీసుకొని మార్కింగ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడండి సర్కిల్ డ్రా చేస్తున్నాను. ఆ సర్కిల్ డ్రా చేయడానికి నేను 9 ఇంచెస్ రేడియస్ అనేది తీసుకున్నాను. ఇక మీకు ఎంత సర్కిల్ కావాలంటే దాని ప్రకారం మీరు మెజర్మెంట్స్ అయితే తీసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ 9 ఇంచెస్ రేడియస్తో సర్కిల్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఈ పేపర్ ప్యాటర్న్తోనే మనము క్లాత్ను కట్ చేయబోతున్నాం. సో ఈ విధంగా రౌండ్గా కట్ చేశాక ఇక మళ్ళీ మనం ఇప్పుడైతే 2 సెంటర్స్ మనం రెడీ అయిపోయాయి కదండి. అంటే 2 ఫోల్డింగ్స్ అయితే వచ్చాయి కదా మనకి. టోటల్ మళ్ళీ ఇంకా ఒక 2 కావాలండి. టోటల్ అయితే మనకి 8 ఫోల్డింగ్స్ అనేవి కావాలి. సో దానికోసం నేను మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా మడుచుకొని అన్నీ నేను ప్రెస్ చేసి పెడుతున్నాను. సో మీకు చూపిస్తానండి. సో ఈ విధంగా ముందుగా మనం 9 ఇంచెస్కి ఈ విధంగా ఫోల్డ్ చేసాం కదా, మళ్ళీ దాన్ని సెంటర్కి ఫోల్డ్ చేసామంటే టోటల్ మనకి 8 లైన్స్ అనేవి వస్తాయి. సో ఈ 8 లైన్స్ని మనం బాగా ప్రెస్ చేసుకోవాలి. సో ప్రెస్ చేసుకొని ఇందులో మనం ఒక పార్ట్ని కట్ చేసుకో. సో ప్యాటర్న్ కోసం మనం ఇక్కడ పేపర్ అనేది యూజ్ చేస్తున్నాం. సో ఈ ఒక పార్ట్ అనేది మనం కట్ చేసుకుంటాం కదండి, ఈ పార్ట్తోనే మనం క్లాత్ని కట్ చేయాలి. దానికోసం మనం ఈ పార్ట్ని కట్ చేస్తున్నాం. ఇక ఈ ట్రయాంగిల్ పీస్ తీసుకొని ఎడ్జ్లో మనం కాస్త కట్ చేసేసుకుందామండి. సో ఇక మనం ఇప్పుడు క్లాత్ అనేది తీసుకుందాం. సో మరి వేస్ట్ బెడ్షీట్స్ ఉంటాయి కదండి మన దగ్గర, ఎండ్లో మనకి చాలా బాగుంటుంది కదా క్లాత్, సెంటర్లో అయితే పాడైపోయి ఉంటుంది. అందుకే మనం ఎండ్ క్లాత్ అనేది తీసుకుందాం, దాంతోనే మనకి అందమైనది రెడీ అయిపోతుంది. సో మరి ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ మడుచుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇటు అటు వదులుకొని మనం ఈ ప్యాటర్న్ పెట్టి మనం కట్ చేసుకోవాలండి. పైన అయితే వదలక్కర్లేదు, సైడ్స్లో అయితే మనం వదులుకోవాలి, ఎందుకంటే స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఎక్స్ట్రాగా మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదులుకున్నాం. సో ఇప్పుడు మనం ఈ బ్లూ కలర్ ఫ్యాబ్రిక్తో మనం 4 పీసెస్ అనేవి కట్ చేస్తాం. సో మరి ఇంకొక బెడ్షీట్ తీసుకొని ఇంకొక 4 పీసెస్ కూడా కట్ చేసుకోవాలండి, సేమ్ ఇదే మెజర్మెంట్తో. సో మరి మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే కొత్త వీడియోస్ కోసం తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో మరి నేనైతే ఇక్కడండి ఇంకొక బెడ్షీట్ కూడా తీసుకున్నాను. కాంట్రాస్ట్ కావాలని చెప్పి నేను ఇక్కడ 2 ఫ్యాబ్రిక్స్ నేను యూజ్ చేశాను. ఈ విధంగా 2 ఫ్యాబ్రిక్స్ యూజ్ చేయడం వల్ల మనకి అందంగా కూడా కనిపిస్తాయండి ఆ పార్ట్స్ అనేవి. ఆల్టర్నేట్గా మనం అదొక కలర్ ఇదొక కలర్ వేస్తాము, దానికోసం నేను 2 కలర్స్ అనేవి తీసేసుకున్నాను. సో ఈ విధంగా పాడైపోయిన బెడ్షీట్స్ని కూడా మనం చక్కగా రీయూజబుల్ ఐడియాతో యూజ్ చేసుకోవచ్చండి, చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అందమైన ఒక సర్క్యులర్ షేప్లో ఒక డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది ప్యాచ్ వర్క్తో అండి. సో మరి చూస్తున్నారు కదండి, ఈ పార్ట్స్ అనేవి ఇవి 4 అవి 4 రెడీ అయిపోయాయి. ఈ విధంగా రెడీ అయ్యాక అన్ని పార్ట్స్ని మనం కంబైన్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా చూసారు కదండి, ఒక్కొక్కటి ఇలాగా ఆల్టర్నేట్గా పెట్టుకొని మనం చక్కగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి సెంటర్లో రౌండ్ అనేది ఉంటుందండి. ఆ రౌండ్కి ఏం చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. సో మరి ఈ విధంగా మనం కలర్స్ కానీ ఇంకా ఎక్కువ కలర్స్ ఉన్నాయంటే మీ దగ్గర ఇంకో కలర్ కూడా తీసుకోవచ్చండి, అప్పుడు అట్రాక్టివ్గా కనపడుతుంది. నేనైతే ఇక్కడ 2 కలర్స్ యూజ్ చేశాను. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకున్నాను. ఇక సెంటర్లో మనకి హోల్ లాగా ఉండిపోయింది కదా, దాన్ని కూడా ఏం చేయాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇప్పుడు సేమ్ ఇదే షేప్లో మనం ఇదే సర్క్యులర్ షేప్తో ఇదే మెజర్మెంట్తో మనం ఇంకొక పార్ట్ అనేది రౌండ్ పీస్ అనేది కట్ చేసుకుందామండి. ఎందుకంటే ఇది పైన పార్ట్ ఉంటుంది, ఇక కింద పార్ట్ మనం బాటంలో ఇంకో క్లాత్ పీస్ అనేది తీసేసుకుందాం. అది కాకుండా ఇంకొక బెడ్షీట్తో ఇంకొక క్లాత్ పీస్ కూడా తీసుకుందామండి. మనకి థిక్నెస్ కోసం సాఫ్ట్గా ఉండడానికి ఈ విధంగా నేను 2 ఫ్యాబ్రిక్స్ యూజ్ చేస్తున్నాను. సో ఈ 2 ఫ్యాబ్రిక్స్ యూజ్ చేసి మనం ముందుగా రౌండ్గా స్టిచ్ అనేది వేసేసుకుందామండి. సో మరి ఈ విధంగా రెండు అటాచ్ చేశాక రౌండ్గా, దాని తర్వాత మనం ఆల్రెడీ కుట్టిన ప్యాటర్న్స్ ఉంటాయి కదండి, patchwork, దాన్ని కూడా పెట్టి మనం తర్వాత స్టిచ్ చేసుకోవాలి. ముందైతే రెండు పార్ట్స్ని మనం కంబైన్ చేసుకుందామండి. చూసారు కదా, కంబైన్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీని మీద మనం పెట్టాలి. దానికన్నా ముందు మనం సెంటర్లో ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఇంకొక 2 ఫోల్డింగ్తో ఈ విధంగా 2 ఫ్యాబ్రిక్ తీసుకుందామండి. ఒక ఫ్యాబ్రిక్ ఉన్నా సరే ఈ విధంగా మడుచుకొని రౌండ్గా ఎంత మెజర్మెంట్ ఉందో ఆ సర్కిల్ అంతకన్నా ఎక్స్ట్రా తీసుకొని మనం ఈ విధంగా స్టిచ్ వేసుకొని రివర్స్ చేసుకున్నామంటే మనకు ఒక చిన్న సర్కిల్ అనేది ఫామ్ అవుతుందండి. ఈ సర్కిల్నే మనం సెంటర్లో పెట్టి కుట్టుకుంటాము ఆ గ్యాప్ లేకుండా. సో అది మనం తర్వాత కుడదామండి, ముందైతే రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక మనకి మిగిలిపోయిన గుడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఏం చేస్తాననేదే కదా మీ డౌట్. ఇప్పుడు చూడండి. సో ఇప్పుడు మనకి లోపల కుషన్ లాగా సాఫ్ట్గా ఉండడానికండి మనము ఇక్కడ మనకి కాటన్ ఉంటుంది కదండి, దాని బదులు మనం ఈ చిన్న చిన్న పీసెస్ అనేవి మనం పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా మనకి తయారవుతుంది. దానికోసం నేను ఈ చిన్న చిన్న పీసెస్ని ఈ విధంగా యూస్ చేస్తున్నాను. సో మరి కింద ఆల్రెడీ కుట్టుకున్న ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా బాగా సెట్ చేసుకొని దానిపైన మనం ఈ patchwork పీస్ని ఇలా విధంగా పెట్టుకొని చుట్టూరు మనం పిన్నప్ అనేది చేసుకోవాలండి నీట్గా. ఈ విధంగా పిన్నప్ చేసి స్టిచ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దానికోసం మనం ఈ విధంగా చేసుకోవాలి. దాంతోపాటు మనం సెంటర్ది కూడా పెట్టేసి పిన్నప్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం పిన్నప్ అయితే చేసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ పీసెస్ అన్నీ మనము ఫ్లాట్గా మనం సెట్ చేయాలండి, లేదంటే ఒకే చోట వేసామంటే మనకి కుప్పగా ఇలా లావుగా అలాగా వచ్చేస్తుంది. అందుకే మనం ఆ సర్క్యులర్ షేప్ ఏ విధంగా ఉంది ఆ విధంగా మనం నిదానంగా సెట్ చేసుకొని బాగా ఫ్లాట్గా పెట్టేసుకొని ఆ తర్వాత మనం పిన్నప్ చేసుకోవాలండి కుట్టడం కోసం. ఈ విధంగా నీట్గా పిన్నప్ చేసి మనం రౌండ్గా స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇక సెంటర్ సర్కిల్ కూడా స్టిచ్ చేద్దాం. ఈ రెండు స్టిచ్ అయిపోయినాక మనం ఇప్పుడు వెనకల కనపడుతున్నాయి కదండి. ఈ విధంగా పూర్తిగా స్టిచ్ అనేది వేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చిన్న సర్కిల్ ఉంది కదండి, అక్కడ నుంచి కొంచెం కొంచెం డిస్టెన్స్తో మనం 3 సర్కిల్స్ అనేవి రౌండ్గా కుట్టేద్దాం. ఆ విధంగా కుట్టడం వల్ల మనకి లోపల పెట్టిన క్లాత్ పీసెస్ పక్కకి జరిగిపోకుండా ఏ షేప్లో అయితే ఉన్నాయో అదే షేప్లో మనకి స్టాండర్డ్గా ఉంటాయండి. దానికోసం నేను ఈ విధంగా 3 సర్కిల్స్ని డ్రా చేసుకొని అన్నీ ఈక్వల్గా డ్రా చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, గ్యాప్ అనేది మనకి ఈక్వల్గా ఉంది కదా. ఈ విధంగా 3 సర్కిల్స్ని మనం డ్రా చేసుకొని ఆ డ్రా చేసిన మార్కింగ్ మీదనే మనం స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడైతే అండి సర్కిల్స్ కూడా స్టిచ్ చేయడం అయిపోయింది. ఇక బ్యాలెన్స్ ఏముందంటే ఇక బ్యాక్ సైడ్ మనకి స్టిచ్చెస్ కనపడకుండా ఇప్పుడు నేను ఇంకొక క్యాన్వాస్ క్లాత్ అనేది తీసుకుంటున్నాను. ఇదే అండి ఫైనల్ క్లాత్. ఇది మనం బాటంలో వేసి స్టిచ్ అనేది వేసుకుంటాం, ఎందుకంటే కింద పక్క మనకి కుట్లు అనేవి కనపడకుండా నీట్గా ఉంటుంది. పైన అయితే మనకి ప్యాటర్న్ ఉంది కదండి, అది మనకు కావాలి కాబట్టి మనం అలా కుట్టుకున్నాము. సో ఇప్పుడు మనం ఈ విధంగా ఆ క్యాన్వాస్ క్లాత్ను కూడా అటాచ్ చేశాక చుట్టూరి మనం బార్డర్ లాగా ఇంకో క్లాత్ పీస్ తీసుకొని ఈ విధంగా వేసుకున్నామంటే మనకి అందమైన ఒక circular patchwork door mat అనేది రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉంది కదండి. మరి చూసారు కదా ఈ రీయూజబుల్ ఐడియా ఎంత బాగుందో. వేస్ట్గా ఉన్న స్క్రాప్ పీసెస్తో మనం ఒక అందమైన డోర్ మ్యాట్ని రెడీ చేసాం. మరి మీకు కానీ ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.